ఏ హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నాటుకోడి పులుసు విత్ Korra Annam అండి. మన తాతల కాలం నుంచి వాడుకలో ఉన్న ఈ కొర్ర బియ్యం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవండి. అందుకే మన తాతలు చాలా గట్టిగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి ఈ కొర్రలు ఎలా వండాలో, అలాగే నాటుకోడి పులుసు మన స్టైల్లో ఎలా చేస్తామో చూద్దాం. ఫుల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ అప్డేట్స్. ముందుగా ఈ కొర్రల్ని మనం ఒక గ్లాస్లోకి తీసుకొని కొలుచుకోవాలండి. అంటే ఎన్ని గ్లాసులు వస్తున్నాయి, వాటికి ఎన్ని నీళ్ళు వేయాలో మనకు క్లారిటీ ఉండాలి కాబట్టి ముందుగా నేను ఒక గ్లాస్ తీసేసుకుని కొలుచుకున్నాను అనమాట. సో నాకు రెండు గ్లాసులు వచ్చినాయి, హాఫ్ కేజీ. నేను వాటిని డివైడ్ చేసేసుకుని శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు కడిగేసుకుని వాటిని నీళ్ళల్లో ఒక రెండు గంటల నుంచి మూడు గంటల సేపు నానబెట్టేసేయాలండి, వాటర్ ఫుల్గా పోసేసుకుని. ఈ కొర్రల్ని ఇంగ్లీష్లో ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటారండి. మరి నాటుకోడి పులుసులోకి నాటుకోడి కావాలి కదా, అందుకే మంచి నాటుకోడిని తీసుకుని ఫసక్.
This only once ఫసక్.
మనకి నాటుకోడి పులుసు పర్ఫెక్ట్గా రావాలంటే అన్నీ ఫ్రెష్గా ఉండాలండి. కొద్దిగా అల్లం అలాగే వెల్లుల్లిపాయలు తీసుకుని వీడియోలో చూపిస్తున్నంత క్వాంటిటీ వాటిని క్లీన్ చేసేసుకుని శుభ్రంగా పేస్ట్ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి మసాలాలు కావ కూడా కావాలి, అవి కూడా ఫ్రెష్గా. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే అర స్పూను లవంగాలు, దాంతోపాటు కొద్దిగా చెక్క, కొద్దిగా మిరియాలు కూడా వేసేసుకుని శుభ్రంగా పౌడర్ కొట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసేసి మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకుని వాటిని సన్నగా కట్ చేసేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్ లాగా. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి కర్రీలోకి ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కావాలండి. ఒకవేళ బాగా స్పైసీగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే ఒక రెండు నుంచి మూడు తీసుకోండి, లేకపోతే నార్మల్గా ఉంటే ఒక నాలుగు వరకు వేసుకోవచ్చు. వాటిని కూడా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుని వాటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసేసి కొద్దిగా కొత్తిమీర తీసుకుని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసేసుకుని కొత్తిమీరని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మనం కొద్దిగా పుదీనా తీసుకుని దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుని మనం కొత్తిమీరని అయితే ఎలా కట్ చేసేసుకున్నామో సన్నగా ఆ పుదీనాను కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఒక రెండు టమాటాలు తీసుకుని వాటిని కూడా చిన్న చిన్న పీసెస్లోకి కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఒకవేళ టమాటాలు ఇవి చిన్న సైజ్ అండి, పెద్ద సైజ్ అయితే ఒక టమాటా అయినా సరిపోతుంది. నెక్స్ట్ మనం కట్ చేసి తెచ్చుకున్న నాటుకోడిని శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకుని క్లీన్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత ఆ నాటుకోడి ముక్కలను కూడా కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కొర్రల్లో dietary fibre, protein, iron, calcium, magnesium, phosphorus, vitamin B complex, low glycemic index and దాంతోపాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయండి. చాలా మంచిదండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక బౌల్ తీసుకుని, అంటే మినిమం ఒక కేజీన్నర క్వాంటిటీ ఉడికేటట్టు ఉండాలండి. మనం ఆ బౌల్లో ఆయిల్ వేసేసుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని, ఉల్లిపాయలని వేసేసుకుని శుభ్రంగా ఫ్రై చేసేసుకోవాలండి, కాస్త పచ్చివాసన పోయేంత వరకు. మనం నాటుకోడి కాబట్టి కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎంత కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నది, ఆ పేస్ట్ని అందులో వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేపుకొని ఆ ఉల్లిపాయలతో పచ్చిమిరపకాయలతో కలిపేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనమేం ఎక్కువసేపు వేపాల్సిన పని ఏం లేదండి, ఒక ఐదు నిమిషాలు వేపితే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఆ ఉల్లిపాయల్లో వేసేసుకుని శుభ్రంగా కలుపుకోవాలండి, బాగా కలిసేంత వరకు. తర్వాత చిటికెడు పసుపు, దాంతోపాటు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలండి. బాగా మగ్గుతాయన్నమాట. మనం పసుపు ఉప్పు వేస్తే బాగా మగ్గుతుంది కర్రీ.
తర్వాత మూత పెట్టేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. మనకి ఉడికిపోయిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్లా ఫామ్ అయ్యి టమాటా కూడా చాలా మెత్తగా ఉడికిపోతుందండి. అప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి ఒకసారి. తర్వాత అందులో కొద్దిగా కారం వేసేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కారం వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం మూత పెట్టేసేసి ఇంకొక ఐదు నిమిషాలు అలాగే కూరని మగ్గనివ్వాలండి. తర్వాత మనం ఇంకొక స్టవ్ ఆన్ చేసేసుకుని మనం ఎసరు పెట్టేసుకోవాలండి కొర్రలకి. నేను రెండు గ్లాసులు కొలత వచ్చిందని చెప్పాను. నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసానండి. నాలుగు గ్లాసుల మీద ఇంకొక పావు గ్లాసు ఎక్కువ వేసినా పర్లేదండి. కొర్రలు తొందరగా చిమడవు, కొర్రలు బాగానే వస్తాయి రైసు. మనం నాలుగు గ్లాసుల నుంచి నాలుగున్నర గ్లాసులు వాటర్ వేసేసుకుని కొద్దిగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న కొర్రలు ఆ ఎసరులో వేసేసుకోవాలండి. మనం ఈ కొర్రల్లో కావాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు మనకు సాల్ట్ అవసరం లేదంటే మనం అవాయిడ్ చేసేయచ్చు. సాల్ట్ వేస్తే కొంచెం బాగుంటుందండి టేస్ట్ తినడానికి కూడా. వేసేసి ఫుల్ ఫ్లేమ్లోనే ఆ రైస్ని అలా ఉడకనివ్వాలండి. నెక్స్ట్ మన నాటుకోడి కూడా దగ్గర దగ్గరగా ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఉడికిపోయిందండి. మనం అప్పుడు ఆ ముక్కలు శుభ్రంగా మురిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ వేసేసుకుని కొద్దిగా కలిపేసుకుని బాగా మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలాగే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి కర్రీని. చూసారా మన కొర్రలో ఎలా ఉడికిందో? ఆల్మోస్ట్ వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. ఒక జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం వాటర్ ఉంది. మనం అప్పుడు ఫైర్ని ఏం చేస్తామంటే సిమ్లో పెట్టేసుకోవాలి. చాలా తక్కువ ఫ్లేమ్తో ఉడికిస్తే బాగా ఉడుకుతుందన్నమాట రైస్. నెక్స్ట్ మనం నాటుకోడి పులుసులోకి కొద్దిగా చింతపండు తీసుకుని, చిటికెడంటే చిటికెడండి, పులుసు కాబట్టి కంపల్సరీ చింతపండు వేస్తారు, వెయ్యాలి కూడా. దాంతోపాటు మనం నాలుగు ఎండుమిరపకాయలు కూడా తీసుకుని వాటిని పౌడర్ కొట్టేసుకోవాలండి. కారం ఎక్కువ ఉన్నాయండి, ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకే నేను నాలుగంటే నాలుగే తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. వాటిని పౌడర్ కొట్టేసుకోవాలి. మనం నాటుకోడి పులుసులోకి ఇప్పుడు వేయబోయేది ఎండుమిర్చి పౌడరు, మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు, అంతేకాకుండా కొద్దిగా వెండు కొబ్బరి పౌడర్ అండి. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ రావాలని చెప్పేసి నేను పౌడర్ వేసుకున్నానండి. వద్దు మనకు గ్రేవీ అవసరం లేదంటే కూడా నార్మల్గా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవచ్చండి. వెండు కొబ్బరి వేస్తే ఏమవుతుందంటే కర్రీ బాగా ఉడుకుతుందనమాట. చూసారా, ఆల్మోస్ట్ వాటర్ కూడా కొంతవరకు డ్రై అయిపోయినట్టు అయిపోయినాయి వాటరు. ఇప్పుడు మనం ఆ వెండు కొబ్బరి పౌడరు, దాంతోపాటు మనం శుభ్రంగా పౌడర్ కొట్టుకున్న ఎండుమిరపకాయల పౌడరు, అంతేకాకుండా చింతపండు పులుసు, ఈ మూడింటిని వేసేసి శుభ్రంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దాంతోపాటు నాలుగు లవంగాలు, ఒక్క యాలుక్కు, కొంచెం టేస్టీగా ఉండడానికి, అంతేకాకుండా కొంచెం ఘాటును కూడా పెంచుతుందండి కర్రీలో. మనం అలా దంచకుండా కూడా వేసుకోవచ్చు కర్రీలో, బాగుంటాయి. వేసాక సరిగ్గా పది నిమిషాలు ఉడకనివ్వాలండి శుభ్రంగా. ముక్క మెత్తగైందో లేదో చూసుకోవాలండి. కావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మళ్ళీ మనం కొద్దిసేపు ఉడికించాల్సి వస్తుంది. నాటుకోడి తొందరగా ఉడకదండి, ఆల్మోస్ట్ మటన్లా ఉంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకుని దాంతోపాటు మనం మసాలా పౌడర్ నూరుకున్నాం కదండి నాటుకోడిలోకి, ఆ పౌడర్ కూడా కావాల్సినంత వేసుకుని స్పైసీకి తగ్గట్టు బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిస్తే సరిపోతుందండి. ఇంకా మనకు గుమగుమలాడే నాటుకోడి పులుసు రెడీ అండి. మనం కొర్రల్లో టేస్ట్ చేసేయచ్చు. కొర్రలు కూడా రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటుందండి. చాలా హెల్తీ కాంబినేషన్ ఇది ఫుడ్. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇది మన పాత ట్రెడిషన్ అండి. మనం ఈ మోడర్న్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయి మన పాతకాలం ఫుడ్ని మనం మర్చిపోతున్నామండి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఫుల్ వీడియో చేసి మన రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మనం ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో రెసిపీ. చాలా చాలా బాగుందండి రెసిపీ. మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. Thank you.